శ్రీనివాస్ గారు కొంచెం సార్ దగ్గర తర్వాత
ఈనాడులో వచ్చిన ఒక వార్త ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 381సారి ఆయన కేసుల్లో వాయిదా కోరుకున్నారు. 381 సార్లు కోర్టు పిలిచినా సరే ఆయన వెళ్లకుండా రకరకాల కారణాలు కథలు చెప్పి ఆయన కోర్టు నుంచి తప్పించుకొని ఈరోజు తిరుగుతున్నాడు. అదే సమయంలో రామ్ గోపాల్ వర్మ ఇచ్చిన ఒక కంప్లైంట్లో ఈ నెల 3వ తారీఖున విచారణకు రమ్మంటే నేను వచ్చాను. మళ్ళీ ఈరోజు మరోసారి విచారణకు రమ్మంటే నేను వచ్చాను. TV5 vice chairman Sambasivarao గారు వచ్చారు. అంటే ఎవరు చట్టాన్ని గౌరవిస్తున్నారు, ఎవరు న్యాయస్థానాన్ని గౌరవిస్తున్నారు, ఎవరు విచారణ సంస్థలను గౌరవిస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా మరో 4 నెలల్లో దిగిపోయే ఈ ప్రభుత్వానికి భయపడే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. ఎన్ని కేసులు పెట్టినా పోరాడుతాం. అదే సమయంలో chandrababu naidu గారి కుటుంబం మీద, అలాగనే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద ఎవరు అవాకులు చవాకులు పేలినా తాట ఒలుస్తామని ఇంకోసారి చెప్తున్నా.
జరుగుతున్నటువంటి అవినీతిని, అక్రమాలను, అరాచకాలను ప్రజల పక్షాన నిత్యం పోరాడుతూ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నందుకు గత కొద్ది సంవత్సరాలుగా ఏవైతే మరి వ్యవస్థలను అడ్డం పెట్టుకుని వేధింపులు జరుగుతున్నాయో, మరి ఆ కోవలోనే ఈ రోజున మరి TV5 vice president అయినటువంటి సాంబశివరావు పైన తప్పుడు కేసులు పెట్టి ఆయనకి నోటీసులు ఇచ్చి ఈ రోజున విచారణకి హాజరవమని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షులైనటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారిని కూడా ఈ రోజున సిఐడి వారి విచారణకి పిలవటం జరిగింది. ఈ రోజున TV5 కానీ సాంబశివరావు గారు కానీ చేసినటువంటి నేరం ఏంటంటే ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీయటం, జరుగుతున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపటం. ఇది తప్పితే TV5 చేసినటువంటి నేరం ఏంటని ఈ రోజున ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. గత కొద్ది సంవత్సరాలుగా TV5 యాజమాన్యం పైన జరుగుతున్నటువంటి దాడి, TV5 chairman BR Naidu గారి పైన కూడా అనేక అక్రమ కేసులు పెట్టి విచారణ పేరుతో వేధింపులకు గురి చేయటం, అదేవిధంగా మరి TV5లో పనిచేస్తున్నటువంటి గతంలో మరి మూర్తి గారి పైన, విజయనారాయణ గారి పైన గతంలో కూడా ఇదే మాదిరిగా అక్రమ కేసులు పెట్టి విచారణలు పిలిచి వేధించటం, మరి సాంబశివరావు పైన మరీ ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి దాడి, ఆయన ప్రాణానికి ముప్పు వాటిల్లే విధంగా అనేక రకాలుగా ఆయనకి హెచ్చరికలు జారీ చేయటం, అనేక రకాలుగా వేధింపులు గురి చేయటం మనం చూస్తూ ఉన్నాం.
సాంబశివరావు గారిపై కొలికపూడి గారిపై సిఐడి అక్రమ కేసులు ఖండించండి. సాంబశివరావు గారిపై కొలికపూడి గారిపై సిఐడి అక్రమ కేసులు ఖండించండి. సాంబశివరావు గారిపై కొలికపూడి గారిపై
జరుగుతున్నటువంటి అవినీతిని, అక్రమాలను, అరాచకాలను ప్రజల పక్షాన నిత్యం పోరాడుతూ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నందుకు గత కొద్ది సంవత్సరాలుగా ఏవైతే మరి వ్యవస్థలను అడ్డం పెట్టుకుని వేధింపులు జరుగుతున్నాయో, మరి ఆ కోవలోనే ఈ రోజున మరి TV5 vice president అయినటువంటి సాంబశివరావు పైన తప్పుడు కేసులు పెట్టి ఆయనకి నోటీసులు ఇచ్చి ఈ రోజున విచారణకి హాజరవమని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షులైనటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారిని కూడా ఈ రోజున సిఐడి వారి విచారణకి పిలవటం జరిగింది. ఈ రోజున TV5 కానీ సాంబశివరావు గారు కానీ చేసినటువంటి నేరం ఏంటంటే ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీయటం, జరుగుతున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపటం. ఇది తప్పితే TV5 చేసినటువంటి నేరం ఏంటని ఈ రోజున ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. గత కొద్ది సంవత్సరాలుగా TV5 యాజమాన్యం పైన జరుగుతున్నటువంటి దాడి, TV5 chairman BR Naidu గారి పైన కూడా అనేక అక్రమ కేసులు పెట్టి విచారణ పేరుతో వేధింపులకు గురి చేయటం, అదేవిధంగా మరి TV5లో పనిచేస్తున్నటువంటి గతంలో మరి మూర్తి గారి పైన, విజయనారాయణ గారి పైన గతంలో కూడా ఇదే మాదిరిగా అక్రమ కేసులు పెట్టి విచారణలు పిలిచి వేధించటం, మరి సాంబశివరావు పైన మరీ ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి దాడి, ఆయన ప్రాణానికి ముప్పు వాటిల్లే విధంగా అనేక రకాలుగా ఆయనకి హెచ్చరికలు జారీ చేయటం, అనేక రకాలుగా వేధింపులు గురి చేయటం మనం చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు కూడా టాప్ స్టోరీ పేరుతో కొన్ని లక్షల మందికి వాస్తవాల్ని తెలియపరుస్తూ ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తున్నందుకే ఈ రోజున సాంబశివరావు పైన ఈ రకంగా అక్రమ కేసులు పెట్టడం జరిగింది. మీడియా పైన జరుగుతున్నటువంటి దాడిని ఇవాళ ప్రజలెవరూ కూడా హర్షించట్లేదు. గతంలో ప్రత్యేక జీవోలు ఇచ్చి మరి ఈ ప్రభుత్వం మీడియా గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం చేసింది. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ అనేటువంటి మీడియా పైన ఈ రకమైనటువంటి దాడిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. అన్ని రకాలుగా కూడా ప్రజల పక్షాన నిజాయితీగా నిలబడుతున్నటువంటి మీడియాకి ప్రజలు ఏ రకంగా అయితే అండగా ఉన్నారో పార్టీ పరంగా కూడా మేమందరం కూడా అండగా నిలబడతాం. అన్ని విధాలుగా కూడా మా మద్దతును తెలియజేస్తాం. ఎన్ని దాడులు ఎదురైనప్పటికీ కూడా వెనకడుగు వేయకుండా మరి ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి TV5 media house పైన జరుగుతున్నటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ, సాంబశివరావు కూడా ఏ రోజు కూడా ఎన్ని రకాలుగా సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఇవాళ ఈ రోజున ఒక వ్యక్తి పైన ఏదో ఒక మాట అన్నారని చెప్పి కేసులు పెట్టారు. మరి అదే సాంబశివరావు పైన మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని అది చేస్తాం, ఇది చేస్తాం అని ఓపెన్గా హెచ్చరికలు జారీ చేసిన రోజున ఏమైపోయింది పోలీస్? ఎందుకు స్పందించలేదు ఈ ప్రభుత్వం? సాంబశివరావు పైన అసభ్యకరంగా పోస్టులు పెట్టిన రోజున ఎవరిపైన కేసులు పెట్టింది ప్రభుత్వం? అంటే ఇంత పక్షపాత ధోరణితో ఇవాళ మీకు అనుకూలంగా వ్యవహరించినటువంటి వారిపైన, పిల్ల సైకోలపైన ఏ రోజు కూడా చర్యలు తీసుకున్నటువంటి మీరు నిజాయితీగా ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి ఒక జర్నలిస్ట్ పైన ఈ రకంగా చర్యలు తీసుకోవటం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఏదేమైనా చట్టబద్ధంగా వ్యవహరిస్తాం. చట్టానికి లోబడి మరి సాంబశివరావు కానీ జర్నలిస్ట్ మిత్రబృందులు అందరూ కూడా పోరాడటానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ పార్టీ పరంగా మా పూర్తి మద్దతును కూడా తెలియజేస్తున్నాం.
శ్రీనివాస్ గారు కొంచెం సార్ దగ్గర తర్వాత ఊపుదురు కానీ. పదండి పదండి.
ఈనాడులో వచ్చిన ఒక వార్త ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 381సారి ఆయన కేసుల్లో వాయిదా కోరుకున్నారు. 381 సార్లు కోర్టు పిలిచినా సరే ఆయన వెళ్లకుండా రకరకాల కారణాలు కథలు చెప్పి ఆయన కోర్టు నుంచి